ఫైనల్గా ఎదబెట్టింది, కోతకు వచ్చేసింది. పొద్దున మంచులో మొదలుపెట్టాము, కానీ మంచుకి సరిగా తెగట్లేదని ఇక మిషన్ ఇప్పుడు సాయంత్రం పూట మొదలెట్టాము. కాకపోతే ఈ మిషన్కి ఏంటంటే గట్లమిటి ఇలా కోసుకుంటే మంచిది, గట్లమిటి పాడవకుండా ఉండిద్ది. గట్లమిటి కోసిన అమ్మిటే కానిగా ఇలా కోస్తే ఇట్లా అడుగు ఆడ కోసుకుంటా పోతుంది మిషను. ఆయన మా ఊర్లో కాస్త కూస్తే ఇలాంటి మిషన్లు అనేది తీసుకొచ్చి ఆయన నడుపుతూ ఉంటాడు. కాస్త ఇన్నోవేటివ్గా ఆలోచిస్తూ ఉంటాడు ఫార్మర్గా. ఇంకా అందరు మొద్దు పనులు చేస్తూ ఉంటే ఈయన ఒక్కడే కాస్త కూస్త కొంచెం కొంచెం ఇన్నోవేటివ్గా ఆలోచిస్తా మిషన్లతో పని చేయడం, కూలీలను తగ్గించే పనే చేస్తూ ఉంటాడు ఇప్పుడు. అలా ఇంక ఇదేంటంటే ఎదబెట్టిన రావడం వల్ల జనాలు కూడా ఎక్కువ డబ్బులు అడుగుతున్నారు. ఎక్కువ డబ్బులు అడుగుతున్నప్పటికీ నేను ఇంకా ఈ మిషన్తో కోపిస్తున్నాను. ఇప్పుడు ఈ మిషన్కైనా కానీ ఎకరానికి మూడు వేల రూపాయలు. నిన్న మంచిగా ఉండిందని సరిగా తెగలేదు, ఆడాడ కొంచెం దుబ్బు పట్టుకున్నట్టు వేస్ట్ మామూలుగా పడిపోతా వచ్చింది. ఇవాళ అందుకని మధ్యాహ్నం పూట వచ్చాము. ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి టైము మధ్యాహ్నం మూడు గంటలు. ఈరోజు వచ్చేసరికి ఎండ బాగా బాగానే కాసింది ఎండ ఈరోజు బాగా. ఇంకా మళ్ళీ లేట్ అయితే వెంటనే మంచు వస్తుంది. సో సన్సెట్ అయ్యే టయానికి మంచు వచ్చేస్తుంది. నిన్నటికంటే ఈరోజు కొంచెం ఎండిపోయిన దాన్ని కొంచెం మంచు లేకపోవటం వల్ల కోస్తుంటే మంచిగానే వస్తుంది ఇప్పుడు పైరు. అట్లాగా మిషన్ కోత కొంచెం చూసుకొని కోసుకోవాలి. మిషన్ కోత చేలు కొంచెం నీట్గా ఉంటే ఇంకా బాగా వచ్చింది మిషన్ కోత. ఎదబెట్టిన వరి రావడం వల్ల ఇక్కడ వచ్చేసరికి ఈ టర్ని ఈ అంచులను కొంచెం మిషన్ కోసేటప్పుడు సరిగా ఓది పడట్లేదు. ఇవి ఇలాగా చిల్ల కొల్లంగా పడింది ఓదె. ఇవి కొంచెం దగ్గరుండి సరి చేసుకోవాలి. మిగతా ఓదంతా అట్లా నీట్గానే పడుతుంది, మంచిగానే ఓదె. మిషన్తో కూడా కొంచెం డ్రాబ్యాక్ ఉంది కొద్దిగా. అదంతా కొంచెం మూలలు తక్కువ హైట్ ఉండే దగ్గర కొంచెం ఇబ్బంది మిషన్ తోటి. కలుపు కూడా కలుపు ఉండొద్దు అసలు చేలో. కలుపు లేకపోతే మాత్రం మిషన్ బాగానే తెగిద్ది అట్లా. అందుకని ఎదబెట్టింది అవడం వల్ల సరిగా తక్క మళ్ళీ రివర్స్ వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ ఈ అంచు నుంచి అట్లా కోసుకెళ్తున్నాం. ఇది ప్రస్తుతానికి.
ఫైనల్లీ చాలా కష్టపడి అటు చేసి ఇటు చేసి మొత్తానికి ఒక అరెకరం కోత అయితే ఫినిష్ చేస్తున్నాము. నాకు తెలిసి అరెకరం కోత వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీ మినిట్స్ పట్టింది. కొంచెం అది సర్దుకుంటా ఇది సర్దుకుంటా. ఇన్ జనరల్గా అయితే నాకు తెలిసి కొంచెం ఫాస్ట్గానే కోస్తుండొచ్చు ఇది మిషన్ తోటి. ఫైనల్గా ఇదే లాస్ట్ది ఓదే. అక్కడ మనుషులతోటి కోత కోపిస్తున్నారు, నేనేమో ఇక్కడ మిషన్ తోటి కోత కోపిస్తున్నాను. దా మిషన్ మనుషులతో కోత కోపించిన దానికి మిషన్తో కోత కోపించిన దానికి ఒక వెయ్యి రూపాయలు ఖచ్చితంగా తేడా అయితే ఉంది. వెయ్యి రూపాయలు తేడా తీసి పక్కన పెడితే మిషన్తో కో కోత కోసిన తర్వాత మళ్ళీ వాళ్ళు మనకి థమ్స్అప్లు ప్రొవైడ్ చేయమంటారు, అదొక రెండు వందల యాభై మూడు వందలు పడుతుంది. ఫైనల్గా మిషన్తో కోత నేను కోపించడానికి చూస్తున్నాను. ఫైనల్ చాలా బాగానే వచ్చింది. కాకపోతే కొన్ని కొన్ని ప్లేసెస్లో అంటే టర్నింగ్ మిషన్ టర్నింగ్ తిరిగే దగ్గర వాటి దగ్గర మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టింది. మిగతా అన్ని చోట్ల చాలా అద్భుతంగా నీట్గా చూసారు. ఈ ఓది ఎలా పడిందో నీట్గా పలచగా పడింది. ఓది తిప్పే పని కూడా ఉండదు, ఇంకా అంత శుభ్రంగా వేసి పెట్టింది. ఎంతసేపు పట్టిందన్నా? ఎంతసేపు పట్టింది మనకి? రెండు గంటలు పట్టిందా?
No call.